Hello guys, Kuwait లో పని చేసే వాళ్ళు శుక్రవారం వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటారు గాయస్. ఎందుకంటే చుట్టి దొరుకుతుంది కాబట్టి. చుట్టి ఉన్న వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉంటారు. నేను చుట్టికి రెడీ అయిపోతున్నాను. నా ఫ్రెండ్ కార్ తీసుకుని వచ్చి అక్కడ వెయిటింగ్ చేస్తున్నాడు నా ఏరియాలో రోడ్డు పైన. అదిగో అక్కడ ఉన్నాడు సీఎం, నా ఫ్రెండ్. వాడి పేరు సీఎం గాయస్, నేను పెట్టిన పేరు. ఎందుకంటే ఎప్పుడు అందుబాటులో ఉండడు. వాడి బండి ఎక్కి డైరెక్ట్ మాలియాకి పోయినాము. మాలియాలో వచ్చి నమాజ్ చదువుకున్నాము. మాలియా మస్జిద్ లో నమాజ్ చదువుకొని ప్రశాంతంగా కాసేపు మస్జిద్ లో కూర్చొని దువా చేసుకుని బయటకు వచ్చేసిన నేను మా friends వచ్చేసి శుక్రవారం స్పెషల్ Mutton Biriyani తిందాము, చిట్టి ముత్యాలది అని టిక్ టాక్ లో ఇమ్రాన్ అన్న మా కడప అతనే, ఆయన వీడియో చూసి ఇక్కడ వచ్చేసినాం. హవేలీలో సీమాంధ్ర రెస్టారెంట్. పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు ఇక్కడ. టేబుల్స్ కూడా దొరకడం లేదు తినడానికి. అందరూ పార్సల్ కోసం కూడా వచ్చినారు. ఎలాగో అలాగా మనకు టేబుల్ దొరికింది. టేబుల్ మీద కూర్చున్నారు మా friends. సీఎం పోయి రెండు ప్లేట్లు తీసుకొని వచ్చినాడు. ముందుగా రెండు ప్లేట్లు ఇచ్చేసినాడు. దాని తర్వాత ఇంకా రెండు ప్లేట్లు తీసుకొని వచ్చినాడు. వాడి ప్లేట్ నేను, నా ప్లేట్ వాడు తీసుకున్నాడు. ఎందుకంటే వాడు చేతిలో ఉన్న ప్లేట్ లో ముక్కలు ఎక్కువ ఉన్నాయి, నా ప్లేట్ లో వచ్చి తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్స్చేంజ్ చేసుకున్నాము. పదండి గాయ్స్, స్టార్ట్ చేద్దాము. బిస్మిల్లా అని తిన్నాను గాయ్స్. చిట్టి ముత్యాల Mutton Biriyani. Biriyani అయితే సూపర్ ఆసమ్ గా ఉంది గాయ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది. బిర్యానీలోకి వచ్చేసి పెరుగు చట్నీ, దాల్చా, బాజీ, ముజఫర్ ఇచ్చినారు. శుక్రవారం కాబట్టి జనాలు ఎక్కువ వచ్చేసినారు గాయ్స్. Biriyani అయితే అదిరిపోయింది. జనాలని మెయింటెనెన్స్ చేసుకోలేకపోయినారు. అది ఒకటి చూసుకోవాలా, అంతే. లేట్ అవుతుంది Biriyani ఆర్డర్ చేస్తే. మిగతావన్నీ సూపర్ గా ఉన్నాయి గాయ్స్. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you so much.